శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవియే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని ఇరవై రెండవ పాసురాన్ని ఇప్పుడు విందాం.
அங்கன்மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளி கட்டிற்கீழே செங்கமிருப்பார் போலு வந்து தலை பெய்தோம் கிங்கிணிவாய் செய்யோத தாமரை பூ போலே செங்கண் சிறு சிறிதே எம்மெலே இழியாவோ திங்களும் அதித்தியனும் பேழுந்தற்போல் அங்கனிரண்டு கோண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேற்சாப மிளிந்தேலோரெம்பாவாய்.
ఓ శ్రీకృష్ణ, అందమైన గొప్పదైన ఈ భూమండలంలో ఉన్న రాజులందరూ తమకంటే గొప్పవారు లేరు అనడి అహంకారాన్ని మమకారాన్ని వదిలి శరణాగతితో నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమందరం నీ కరుణను కోరి నీ సన్నిధికి వచ్చాం. చిరుమువ్వల నోళ్ల వలె వికసించిన తామర పువ్వుల్లా సుందరమైన నీ నేత్రాల వీక్షణాలు మాపై కొంచెమైనా ప్రసరించి కటాక్షించు స్వామి. సూర్యచంద్రులు ఉదయించినట్లు అందమైన నీ నేత్రాలతో మమ్మల్ని అందరినీ కరుణిస్తే మా సకల పాపాలు నశిస్తాయి అని శ్రీకృష్ణుడిని ఆండాల్ తల్లి తోటి గోపబాలికలతో కలిసి వేడుకుంటున్నారు. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.